మసాలా గ్రేవీ పేస్ట్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇది స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి స్మాల్ క్వాంటిటీలో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. Ginger garlic equal quantity small cup full తీసుకోవాలి. Coriander leaves small cup full అయితే తీసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి వచ్చేసి అదే కప్పుతో హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. జింజర్ గార్లిక్ కొరియాండర్ వచ్చేసి ఒకే equal quantity plus half cup వచ్చేసి కొబ్బరి అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి అన్నీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ రిక్వైర్డ్ ఆయిల్ అయితే తీసుకోవాలి, కుకింగ్ ఆయిల్. మిక్స్ పట్టిన తర్వాత కొన్ని అయితే వాటర్ పోసి కోర్స్గా అయితే పేస్ట్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కోర్స్గా చేసుకోవాలి పేస్ట్. మసాలా గ్రేవీ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా అయితే చాలా ఫాస్ట్గా అయితే రెడీ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ వన్ వీక్ అయితే ఉంటుంది. గ్రేవీ మనం ఇన్స్టెంట్గా egg curry, chicken curry, mutton curry అలా మనం చేసుకున్నప్పుడు ఇన్స్టెంట్గా అయితే మనము యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రై చేసిన వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.